మున్సిపాలిటీ ఎనిమిదవ వార్డులో ఘనంగా జరిగిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం అడుగడుగునా చంద్రబాబు అబద్ధాలను ఎండగట్టినారు వార్డు ప్రజలు. మన పార్టీ గౌరవ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు మాజీ మంత్రివర్యులు సిరిది అప్పలరాజు పిలుపు మేరకు బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమాన్ని పలాస నియోజకవర్గంలో ప్రతి ఇంటికి తీసుకెళ్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో భాగంగా మూడు మండలాలు మరియు మున్సిపాలిటీలో విస్తృతంగా సాగుతున్న బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక ముఖం చాటేసిన చంద్రబాబు నాయుడు తీరుని ఎండగడుతూ ప్రతి గడపకి వెళ్లి గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా ఉండేది, ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండడం వలన రాష్ట్రం ఎలా ఉందో వివరించడం జరుగుతుంది.
బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ఈరోజు మనం ఎనిమిదో వార్డు నర్సీపురం గ్రామంలో నిర్వహిస్తున్నాం. వార్డు కౌన్సిలర్ అజయ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన మాజీ ముఖ్యమంత్రి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, అలాగే మన పలాస నియోజకవర్గం సమన్వయకర్త మాజీ మంత్రివర్యులు డాక్టర్ సీదిరి అప్పలరాజు గారి ఆదేశాల మేరకు చంద్రబాబు సీఎంఐ నేటికి సుమారు పద్నాలుగు నెలలు అవుతుంది. ఎన్నికల్లో గెలవడం కోసం చంద్రబాబు నాయుడు అలాగే కూటమి నాయకులు అందరూ కలిసి ప్రజలకి చాలా రకాలైన హామీలను ఇవ్వడం జరిగింది. వాటిలో ముఖ్యంగా సూపర్ సిక్స్ అంటూ ఒక అందమైన బ్రోచర్ని తయారు చేసి ప్రజలకి అరచేతిలో వైకుంఠాన్ని చూపించారు. అలాగే సూపర్ సిక్స్ తో పాటు మరొక నూట నలభై మూడు హామీలు కూడా అదనంగా ప్రజలకు ఇచ్చారు. కానీ తీరా వాళ్ళు ఆ అబద్ధపు హామీల్ని ప్రజలకు ఇచ్చి నమ్మించి ఓట్లేసుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఎటువంటి హామీలు కూడా నెరవేర్చకుండా వాళ్ళు అధికారంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలన్నీ ఇస్తాం, అంతేకాకుండా సూపర్ సిక్స్ ద్వారా మేము చెప్పిన పథకాలు అమలు చేస్తాం, ఇవి కాకుండా మరో నూట నలభై మూడు హామీలను కూడా అమలు చేస్తామని చెప్పారు. కానీ ఈరోజు ఆ తీరా అధికారంలోకి వచ్చేటప్పుడు ఏ హామీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చట్లేదు. ఆ రోజు ఇదే విషయం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మీరు ఇస్తున్న హామీలన్నీ కూడా అబద్ధపు హామీలు, ఈ హామీలు ఇవ్వాలంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బడ్జెట్ సరిపోదు, మీరు ప్రజలకు మోసం చేస్తున్నారని చెప్పారు. అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు, లేదు నేను సంపద సృష్టిస్తాను, ఆ సంపదని పేద ప్రజలకు పంచుతాను అన్నారు. మరి ఈ రోజు సంపద సృష్టించావా? ఎందుకు పేద ప్రజలకి పంచట్లేదు? సంపద సృష్టించకపోవడం కాకుండా దానికి అదనంగా నేటికి లక్ష ఎనభై వేల కోట్లని అప్పు చూపించావు ప్రజలకి. మరి లక్ష ఎనభై వేల కోట్లను అప్పు చేసి ఒక్క రూపాయి కూడా ప్రజలకు ఇవ్వకుండా ఎందుకు మోసం చేస్తున్నాం? మరి మనం ప్రజలందరం కూడా ఇవి గుర్తెరిగి ప్రజలు చైతన్యవంతులయ్యి తద్వారా ఈ స్థానికంగా ఈ టీడీపీ నాయకులు వచ్చేటప్పుడు మనం ప్రశ్నించాలి. ఎందుకు ప్రశ్నించాలి అంటే మనం ఈ రోజు ఉదాసీనతగా ఉండి ప్రశ్నించలేదనుకోండి, ఇంకో నాయకుడు కూడా super eight, super ten, super sixteen అనుకుని ప్రజల ముందుకు వచ్చి మోసం చేయడానికి అవకాశం ఉంది. ఈ రోజు మనం టీడీపీ నాయకుల్ని వెంటాడి ఈ హామీలు నెరవేరుస్తారా లేదని మనం క్వశ్చనిస్తే రేపు ఇంకో నాయకుడు భయపడతాడు తప్పుడు హామీలు ఇవ్వడానికి. అది ఏ పార్టీ అవ్వచ్చు, రేపు చంద్రబాబు అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, ఇంకో.
గ్యారంటీ అనగా ఏమి కానగా మనకి బాబు గారు ఎలక్షన్ల ముందు ఆరు హామీలు, సూపర్ సిక్స్ అంటూ ఆరు హామీలు ఇచ్చారు జనాలకి. అందులో మొదటిది, ప్రతి మహిళకు నెలకు పదిహేను పదిహేను వందల చొప్పున పద్దెనిమిది వందల పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున ఇస్తామన్నారు. ఏ మహిళకైనా వస్తుందా వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ఇప్పుడు మనం అడగొచ్చు, అది ఇచ్చారా లేదా అని. అది ఒకరికి మోసం చేశారు. అలాగే ప్రతి ఇంటికి మూడు గ్యాస్ దిమ్మలు అన్నారు. ఆ గ్యాస్ దిమ్మలు ఎవరికి వస్తున్నాయో తెలియడం లేదు. ఒక ఇంటికి వస్తే ఒక ఇంటికి రావడం, అందరికి ఒకటి వచ్చిన వాళ్ళు ఉన్నారు, రెండు వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరికి అడిగినా ఎవరూ చెప్పడం లేదు. మూడోది అమ్మఒడి వేసాను అన్నారు. అమ్మఒడి ముందు ఏం చెప్పాడు మనకి? తల్లికి వందనం. అమ్మఒడి అనే పేరుని తీసి తల్లికి వందనం అని చేశారు. ఆ తల్లికి వందనం వేసారా? తల్లికి వందనం కూడా ముందు ఎలక్షన్ ముందు ఏం చెప్పాడు? కటింగ్లు లేకుండా ప్రతి పిల్లవారు ఎంత మంది చదివితే అంతమందికి పదిహేను వేలు ఇస్తానన్నారు. ఆ తర్వాత వచ్చిన తర్వాత పదమూడు వేలు ఇస్తానన్నారు, ఇచ్చారు. ఆ పదమూడు వేలైనా పని ఫుల్ ఫెక్టరీకి అందరికీ వేసారా? అది లేదు. అది ఒకరికి పడితే ఒకరికి పడుతుంది. ఎవరికి అడిగి ఏ సచివాలయంకి వెళ్ళి అడిగితే సచివాలయం తెలియదంట, మున్సిపాలిటీ ఆఫీసులో అడిగితే మున్సిపాలిటీ ఆఫీసులు తెలియదు. ఎవరు దానికి రెస్పాన్స్ తీసుకోవడం లేదు. వాళ్ళు వచ్చి మాకు అడుగుతున్నారు. అవన్నీ అది ఒక మోసమే. అలాగే అతను ఆరు మాస ఆరు గ్యారంటీలు చెప్పారు. ఆరు గ్యారంటీలు ఒకటి అవ్వాలి. ఉచిత బస్సు అన్నారు, ఉచిత బస్సు లేదు. అది ఇంకెప్పుడు అవుతుందో తెలియదు. ఆగస్టు పదిహేను అన్నారు, రెండు వేల ఇరవై ఆరో ఇరవై ఏడో ఇరవై ఎనిమిదో కూడా డేట్ చెప్పడం లేదు, ఆగస్టు పదిహేనే చెప్తున్నారు. అలాగే అన్ని పథకాలు మనకు మోసం చేశారు. అది మనం తెలుసుకోండి. రేపు పొద్దున్న ఆ ఏ టీడీపీ నాయకులు కానీ ఎవరైనా మన వార్డుకు వచ్చినట్లయితే వాళ్ళకి అడిగి మనం నిలదీయొచ్చు, ఏంటి చేశారు మీరు మాకు? ఇంతకు ముందు మన వీధిలో ఒక స్కూల్ ఉండేది. ఆ స్కూల్కి నాడు నేడులో మనము బిల్డింగ్ కంప్లీట్ చేస్తాం. జస్ట్ దానికి ఓన్లీ గ్రానైట్ కూడా వచ్చింది. రాళ్ళు వేస్తే చాలా, ఆ రాళ్ళకి టైల్స్ కి మేస్త్రులకు డబ్బులు ఇవ్వడం లేదు ఈ ప్రభుత్వం. మరి ఇంక పిల్లల భవిష్యత్తు గురించి ఏంటి ఆలోచిస్తుంది? అది అందరూ మనం ఆలోచించి ఒకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.
జై జగన్, జై జగన్, బాబు ష్యూరిటీ, బాబు ష్యూరిటీ, బాబు ష్యూరిటీ. అప్పలరాజు గారి నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ. జై జగన్, జై. పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, ప్రజలకు తప్పుడు హామీలు ఇవ్వడానికి భయపడతారు. మన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇచ్చిన హామీలన్నింటినీ కూడా అమలు అమలు.